Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
కొందరే కలలు కంటారు. కానీ మరికొందరు దానిని సాకారం చేసుకుంటారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr కేంద్రంలో చక్రం తిప్పాలని భావించారు. దేశం మొత్తం తిరిగారు. అన్ని పార్టీల మద్దతూ కూడగట్టారు. కాంగ్రెస్, బీజేపీలకు సమాంతరంగా ఒక కూటమి ఏర్పాటు చేయాలని భావించారు. అది ఒక కార్యరూపం దాల్చకుండానే ఆయన ప్రభుత్వం ఫెయిలైంది. కానీ ఇప్పుడు chandrababu కు మాత్రం అనూహ్యంగా కేంద్రంలో చక్రం తిప్పే ఛాన్స్ వచ్చింది. కింగ్ మేకర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. అనుకోని అవకాశం రావటంతో chandrababu అల్లుకుపోతున్నారు. తెలంగాణలో మూడోసారి అధికారంలోకి రావాలని kcr గట్టిగానే ప్రయత్నించారు. అదే జరిగితే రాష్ట్రంలో కుమారుడికి పట్టం కట్టి, తాను కేంద్ర రాజకీయాల్లోకి వెళ్లాలని బలంగా భావించారు. తెలంగాణ సాధన పార్టీగా ఉన్న టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చేశారు. ఏపీతో పాటు ఒడిశా, మహారాష్ట్రలో విస్తరించాలని చూశారు. అక్కడ రాష్ట్ర శాఖలను కూడా ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ పార్టీల అధినేతలను కలిశారు. వారి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారు. ఇందులో కొంతవరకు సక్సెస్ అయ్యారు కూడా. కానీ ఆయన ఒకటి తలిస్తే తెలంగాణ ప్రజలు మరొకటి తలిచారు. కేసీఆర్‌ను దారుణంగా ఓడించారు. తాజాగా సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ సమాజంలో కనీస ఉనికి లేకుండా చేశారు. ప్రస్తుతం kcr బలం జీరో. అయితే ఇప్పటివరకు జీరోగా ఉన్న chandrababu ఒక్కసారిగా హీరోగా మారారు. kcr కలలను chandrababu నిజం చేసుకునే ఛాన్స్ వచ్చింది. ఏపీలో అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్న chandrababu సార్వత్రిక ఎన్నికల్లో కూడా సత్తా చాటారు. 17 పార్లమెంటు స్థానాలకు పోటీ చేసి 16 చోట్ల గెలిచారు. దేవుడు వరమిచ్చినట్టు కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా మారారు. కేంద్రంలో హ్యాట్రిక్ సాధించాలంటే chandrababu అవసరం బీజేపీకి ఏర్పడింది. అందుకే నిన్నటి వరకు chandrababu ను పట్టించుకోని నేషనల్ మీడియా అందలానికి ఎక్కించింది. అపాయింట్మెంటు ఇవ్వని కేంద్ర పెద్దలు పక్కనే కూర్చోబెట్టి ఎనలేని ప్రాధాన్యమిచ్చారు. కేబినెట్ కూర్పులోనే కాదు, ప్రత్యేక హోదా, ప్రత్యేక నిధులు ఇలా ఒకటేమిటి అన్నింటా chandrababu కు ప్రాధాన్యం దక్కనుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేంద్రంలో ఇప్పుడు chandrababu కింగ్ మేకర్. కానీ అలా మారాలనుకున్నారు kcr. అందుకోసం కలలు కన్నారు. కానీ సాకారం చేయలేకపోయారు. ఇప్పుడు అదే పని chandrababu చేస్తుండటంతో ఒకప్పటి స్నేహితుడిగా ఆనందిస్తున్నారో, ఇప్పుడు ప్రత్యర్థిగా బాధపడుతున్నారో చూడాలి మరి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.